నా పేరు సామలేటి బుచ్చిబాబు, ప్రిన్సిపల్, తెలంగాణ ఆదర్శ పాఠశాల లచ్చపేట. యువక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా ఇస్రో వాళ్ళు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాంలో, యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాంలో తెలంగాణ లెవెల్లో మొత్తం పన్నెండు మంది ఎంపిక కాబడితే ముగ్గురు విద్యార్థులు మా స్కూల్ నుంచి ఎంపిక కావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ముగ్గురు పిల్లలు నైన్త్ క్లాస్ చదువుతున్నారు. వాళ్ళలో ఉన్నటువంటి శాస్త్రీయ దృక్పథాన్ని, ఆ సైంటిఫిక్ టెంపర్ని గుర్తించినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళు ప్రోత్సహించడం వల్ల ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు. వివిధ అంశాలు వాళ్ళు ఆన్లైన్లో ఫుల్ఫిల్ చేసి ఎంపిక కావడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి ఇంకా పిల్లలు బాగా చేసి ఇంకా ముందు ముందు ఉన్నత ఉన్నత స్థాయికి వెళ్తారని ఆశిస్తున్నాం. దీనికి తోడ్పాటు చేసినటువంటి మా గైడ్ టీచరు, తర్వాత మా ఉపాధ్యాయులు, తర్వాత తల్లిదండ్రులు కూడా చాలా సహకరించి వీళ్ళకి ఎంకరేజ్ చేయడం వల్ల ఈ సాధించడం జరిగింది. ఈ విషయం చాలా సంతోషకరం. ఈ తెలంగాణలో ముగ్గురు రావడం, అది మా స్కూల్ వాళ్ళు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ మండలానికి కానీ ఈ జిల్లాకు కానీ మంచి పేరు తీసుకొస్తారు పిల్లలు మంచి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత. ఈ విషయాన్ని చాలా ఆనందంగా తెలియజేస్తారు.
నా పేరు జ్యోతి. నేను ఇక్కడ P G T chemistry, Lachapeta model school. ఆ, మా విద్యార్థులు యువికా ఆ, లో సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఆ, పిల్లలు ఆ, రీసెంట్గానే రాష్ట్రపతి భవన్లో సెకండ్ ప్రైజ్తోని ఆ, మా స్కూల్ పేరుని ఒక స్థాయికి తీసుకొచ్చారు. దాంతోపాటు ఇక్కడ యువికాలో సెలెక్ట్ అయ్యి ఆ, ఇంకా మంచి పేరు తీసుకొస్తూ తీసుకొస్తున్నారు. ఆ, పిల్లలు లక్ష మొత్తం ఇండియా లెవెల్లో లక్ష ఇరవై ఐదు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే, దానిలో మొత్తం ఇండియా లెవెల్లో మూడు వందల అరవై మంది సెలెక్ట్ చేసుకున్నారు. దానిలో ఆ, మన ఆ, తెలంగాణలో పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో మా పిల్లలు ముగ్గురు సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరమైన విషయం. సిద్దిపేట డిస్టిక్లో ఓన్లీ మన లచ్చపేట మోడల్ స్కూల్ ముగ్గురు పిల్లలు సెలెక్ట్ కావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ, పిల్లలు ఆ, పిల్లలకి మ- మంచి భవిష్యత్ ఇవ్వాలనేది మా అందరి మా ఉపాధ్యాయులందరి ఆ, ఉద్దేశము. దానికి మేము మా సహకారం పిల్లలకి ఆ, మా ఆ, సాయశక్తులా అందిస్తాము.
My name is Harshvardhan. I'm studying class nine in T G M S Lachapet. Recently, we are applied for Yuvika. మేము యువికా ఇస్రోలో కండక్ట్ చేయబడిన యువికా ప్రోగ్రామ్కి అప్లై చేశాము. నాకు స్పేస్ సైన్స్ పరంగా చాలా ఇంట్రెస్ట్ ఉంది. స్పేస్ సైన్స్లో సైన్స్ మేము రీసెంట్గా రాష్ట్రపతి నిలయంలో జరిగిన సైన్స్ ఫేర్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మాకు స్టేట్ లెవెల్లో సెకండ్ ప్రైజ్ కూడా వచ్చింది. ఇలా దీంతోనే మేము యువికా ప్రోగ్రామ్కి అప్లై చేశాము. మేము దేశం మొత్తంలో లక్ష యాభై వేల మంది అప్లై చేస్తే తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు మందికి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ పన్నెండు మందిలో మేము ముగ్గురము మేము ముగ్గురము మేము దీనికి మా టీచర్ సపోర్ట్ తీసుకున్నాము. మేము దీనికి అప్లై చేయడానికి వాళ్ళు కూడా కారణము. మేము సైన్స్లో పరంగా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. నేను ఇస్రోలో ఒక స్పేస్ సైంటిస్ట్గా మారాలని కోరుకుంటున్నాను. దానికి మా యువికా ఈ యువికా ప్రోగ్రామ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.